అంటే చిలకలూరుపేట మహాసభ అని చెప్పుకోవడమే తప్ప అది మహాసభ కాదు. యాక్చువల్గా ఒక దేశ ప్రధానమంత్రి వచ్చే ఒక సభకి కావలసినంత గ్యాదరింగ్ అయితే కాలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏది చూసుకోవాలంటే ఒక దేశ ప్రధాని, అందులో ఒక అంతర్జాతీయంగా పేరు మోసినటువంటి ప్రధానమంత్రి మోడీ గారు వచ్చిన సభకి సుమారు 10 లక్షలు 15 లక్షలు అని చెప్పుకోవడమే తప్ప గొప్పలు సుమారు 50,000 మంది కూడా లేరనే చెప్పుకోవచ్చు. తర్వాత సభలో కూడా ప్రధానమంత్రి మోడీ గారు కానీ ఇతర నాయకులు కానీ యాక్చువల్గా చెప్పుకోవాలంటే మోడీ గారి ప్రసంగంలో ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి మీద వ్యక్తిగత విమర్శలు కానీ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అభివృద్ధిని కించపరిచే విధంగా అయితే ఎక్కడ చెప్పలేదు. ఎందుకంటే అలాగా ఆ జనరంజకంగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన అది మామూలు లేదు. ప్రతి ఒక్కరు కూడా దేశ నలుమూలల నుండి కూడా దేశ రాష్ట్ర ముఖ్యమంత్రులు ప్రతి ఒక్కరు కూడా ఈయన వంక చూడవలసిందే. ఎందుకు చెప్పుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా జనాలు ఏదైతే సర్వేలు ఏదైతే జాతీయ సర్వేలు అయితే ఏదైతే చెప్తున్నాయో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నెక్స్ట్ సీఎం. ఈ నెక్స్ట్ సీఎం 2024 కాదు 2029 కూడా ఖచ్చితంగా ఆయనే మళ్ళీ సీఎం.